గుడకేయాలి ఏరా ఇంకా నువ్వు పోలేదా నీ అప్పటికి తీసుకొని బయటికి వెళ్ళమన్నారు కదా ఎక్కడ గచ్చవే వెళ్తున్నాం నువ్వు ఉండమని బతిమాలినా కూడా మేము ఉన్నాం ఆ మరి ఇప్పుడు కబిన్ దారు నేను ఇక్కడ ఉన్న బతులు అంటారు పాప పప్పకుండా ఈడ పట్టడం పెరిపిస్తున్నారా అయ్యా మిమ్మల్ని కాదు సార్ కన్నా పుస్తకం మిమ్మల్ని కాదు సార్ అరే చూడు నేను అసలు మిమ్మల్ని అంటారా మిమ్మల్ని కాదు మహాప్రభో మిమ్మల్ని కాదయ్యా మీరు ఇక్కడ ఉన్నారంట రాడురా వీళ్ళని నేను పంపిస్తాను బాబు దయచేసి నా కాంట్రాక్ట్ మాత్రం క్యాన్సిల్ చేయకండి బాబు నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే వీళ్ళు ఇక్కడే ఉండాలి అవునవు వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి వీళ్ళని బయటికి పంపకూడదని పద్మని అమ్మగారి గారి

నేనే వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నాను మీరే వచ్చారు ఎందుకు ఒక చిన్న గిఫ్ట్ నా ప్రాణాలు కాపాడినా ఏంటి ఒక థాంక్స్ కూడా చెప్పరా వెల్కమ్ బాయ్ థ్యాంక్స్ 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 చూసారా అమ్మాయి ఏం ఇచ్చిందో డైమండ్ రింగ్ రా జాగ్రత్తగా ఉంచు డబ్బులు వెళ్ళినప్పుడు తాగట్ పెట్టుకోవచ్చు చూర్మి ఇది అమ్మాయి నీకు స్వయంగా ఇచ్చిందా అవును తన వేలుకున్న తీసి నాకు మరీ ఇచ్చింది ఇది మామూలు ఉంగరం కాదురా తనకి నా మీద ఉన్న ప్రేమ గుర్తు రెండు అన్నయ్య హాయ్ కమ్ కమ్ ఆన్ ఆన్ మై స్వీట్ నిన్ను చూసి అమ్మాయి ఎంత సంబరపడిపోయిందో నువ్వు ఒక్కసారి గురించి ఆలోచించవా ఎప్పుడు చూడు ఓకే ఓకే ఈసారి నీ మనోరాలు పెళ్లి చేసి అల్లుండి కూతుర్ని నాతో పాటు లండన్ తీసుకెళ్తానికి వచ్చాను దరి బరువాయిందాన్ని ఒక్కడే మోసేయగలవురా ఏంటి అడుగుతున్నారు అది వందేం కాదు ఏంటి పరిస్థితి కదా బాస్ గడియారా బాస్ అది గడియార ఉన్న సంగతి తెలుసురా ఇలా రండారా ఏంటి బాబాయ్ చెడియాలని మీరు బార్నిచ్చి రా బాబో మీకు దండీ పుణ్య అలాగే రా చంద్రు రే ఎక్కడికి నాలుగు అడుగులు కూడా వేయలేదు అప్పుడే చెయ్యి చేతులు ఏంటిది అవును ఎందుకు ఏడు ఏమేదండి అబ్బాయి ఎందుకు అందుకే పరిచయం అందుకని దారుణ ఉన్న పరిస్థితి ఎవరైనా జారిపడితే పడితే ఉత్తరు బస్ ఎక్కించాలి క్షణం చెప్తుంది మొదలరా వెరీ ఫనీ

బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదా ఎదవల్లారా మీరు పనిచేయడానికి వచ్చారా నన్ను తగలబెట్టడానికి వచ్చారా అసలు ఎవర్రా పగల కొట్టింది బాబాయ్ ఏమిటా శబ్దం

నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించుకొని సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ ఇది వచ్చేస్తున్నాకంటే ఆయన ఏం చెప్పురా నీకు ఏం చెప్పలే ఇట్లేదండి పరిగెత్తుంటే కాలు స్లిప్ అయిపోతోంది ఆ ఈ గడియారం ఎవరు బాగుంటారు సార్ మరి ఆ చిన్న పిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్ మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్ వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను ఎలా పంపిస్తావురా ఎలా పంపిస్తావు ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు నీ బాబు కడతాడా ఈ డబ్బంతా నాకు వసూలు అయ్యేంత వరకు ఈ గ్యాంగలో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలే వెంటానికి వీలేదు వీళ్ళు బయటకి ఎల్లేరో నీ చాట తీస్తా సార్ సార్ ఆగండి సార్ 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 వచ్చే మీరేనే 잡పండి సార్ చెప్పడాలు పడాలొ ఏం లేవు వచ్చి ఓచని మీ సంతకం పెట్టు బ్యాలెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం సార్ పట్టు

రండి నువ్వు పైకి వెళ్ళి అనవసరమైన మేకలు పీకుతావు బాబాయ్ ఆ అవసరమైన మేకులు అనవసరమైన ఉన్న ఎలా తెలుస్తాయి నువ్వు పీకయన్ని అనవసరమైన మేకులే బాబు కట్ట ప్రసరలు ఎక్కునాయా అలాగే అదే కరెంటరా శుభ్రంగా కరెంటు శుభ్రంగా తుడు మీరు ఎక్కడికి రా వెళ్తున్నారు మీరే కదా మేకులు మేకుంది ఏకులు పీకెక్కర్లేదురా రండి రా ఒకసారి వెళ్ళం టావు ఒకసారి వద్ద ఏటి బాబాయ్ నువ్వు వద్దండి నిన్ను కాదురా నువ్వు చావు రండి రా

ఏమైందిరా సుత్తి నెత్తి మీద వేసాడు అవగానే ఏదో పొరపాటు చేసారింది ఊపిరి అట్లేదు అనుకుంటా నీళ్ళు తీసుకురండి నీళ్లు మురికి నీళ్ళ ఇల్లు మంచి నీళ్ళు తీసుకెళ్ళు వెళ్ళు బాబాయి నెత్తి మీద సుత్తి పడింది